ఈ 38వ కీర్తన భాగంలో 22వ చరణంలో చూస్తే, మేలునకు ప్రతిగా వారు నాకు కీడు చేయుచున్నారు. రెండోది ఏమంటున్నాడు చదవండి.
నేను ఉత్తమమైన దానిని
నేను ఉత్తమమైన దానిని అనుసరించినందుకు వారు నాకు శత్రువులయ్యారు.
అనుసరించుతున్నందుకు వారు నాకు శత్రువులు.
ఎవరు శత్రువులయ్యారు? భక్తి లేని వారు, విశ్వాసం లేని వారు, ఆత్మీయ జీవితం లేనటువంటి వారు ఏమవుతున్నారట? శత్రువులు అవుతున్నారట. ప్రార్థన చేసేవారికి శత్రువులు, యథార్థంగా మాట్లాడే వారికి శత్రువులు, ఆత్మానుసారం జీవించే వారికి శత్రువులు, వాక్యానుసారంగా నడుచుకునే వారికి శత్రువులు అవుతున్నారు. అయినా కానీ కీర్తనకారుడు ఏమంటున్నాడు? నన్ను విడిచిపెట్టకయ్యా, నాకు దూరంగా ఉండకయ్యా, ఎవరు విడిచిపెట్టినా, ఎవరు శత్రువులైనా నాకే కీడు జరగదు, కానీ నీవు నాకు దూరంగా ఉంటే కీడు జరిగిద్ది, నీవు నాకు శత్రువు అయితే నాకు నష్టం జరిగిద్ది, కాబట్టి నీ మీద ఆనుకున్నాను, నీ యందు విశ్వాసం ఉంచాను, నన్ను క్షమించు ప్రభు అని ప్రార్థిస్తున్నాడు కీర్తనకారుడు. అలాంటి విశ్వాసం అనుకున్నదా? అలాంటి ఆత్మీయ జీవితం అనుకున్నదా? ఈ ఆదివారం రోజున మనం సురక్షితంగా ఉన్నాం. కానీ అనేక మంది ప్రజలు చూడండి, వరదలకు గృహాలు విడిచిపెట్టేసి వేరే ప్రాంతాలకు వెళ్ళినటువంటి వారు, గర్భిణీ స్త్రీలు, చంటిబిడ్డ తల్లులు, వృద్ధులు, ముసలి వాళ్ళు, ఎవరిని మెరక ప్రాంతాలకు ఆ గుప్పెట్లో ప్రాణాలు పెట్టుకుని వెళ్ళి చలైనా కానీ, చినుకులైనా కానీ, ఇల్లు లేకపోయినా కానీ, ఎక్కడో అనాథులుగా, ఎక్కడో స్కూళ్ళల్లో, ఎక్కడో రోడ్ల మీద అల్లాడిపోతున్నారు. దేవుడు నీకు ఎంతో కృపనిచ్చాడు. మరి నీ పరిస్థితి ఏమిటి?